హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మనమైతే ప్రీవియస్ క్లాస్లో సింధు నాగరికత యొక్క ముఖ్య పట్టణాల గురించి అయితే డిస్కషన్ చేసుకుంటున్నాం కదా. సో ఆ ముఖ్య పట్టణాల్లో ఆల్రెడీ మనం రెండు పట్టణాల గురించి అయితే డిస్కషన్ చేసాము. ఒకటి వచ్చేసి హరప్ప, రెండోది వచ్చేసి మొహంజదారో. ఈ రెండు పట్టణాల గురించి అయితే మనం డిస్కషన్ చేసాము. ఇప్పుడు మూడోది వచ్చేసి చన్హుదారో గురించి మనం ఈ క్లాస్లో అయితే డిస్కషన్ చేసుకుంటున్నాము. మరికొన్ని పట్టణాలు ఈ క్లాస్లో అయితే డిస్కషన్ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం ముఖ్య పట్టణాలు 15 ఉన్నాయని చెప్పాం కదా, దాంట్లో ఆల్రెడీ రెండు పట్టణాల గురించి అయితే మనం నిన్నటి క్లాస్లో అయితే చెప్పుకున్నాము. ఇవాళ వచ్చేసి చన్హుదారో గురించి ఇవాళ మనం డిస్కషన్ చేద్దాం. ఈ చన్హుదారో అనేది సింధు నాగరికతలో ఉన్న ఇంకొక పట్టణం వచ్చేసి చన్హుదారో. ఈ చన్హుదారో అనేది మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నట్టు మొహెంజదారో ఏమో సింధు నదికి కుడి ఒడ్డున అయితే ఉంది. అయితే ఈ చన్హుదారో అనేది సింధు నదికి ఎడమ ఒడ్డున ఉన్న పట్టణం అనమాట. చన్హుదారేమో సింధు నదికి ఎడమ పక్కన ఉంటే మొహెంజదారో అనేది సింధు నదికి కుడి ఒడ్డున అయితే ఉందన్నమాట. ఈ చన్హుదారోకి మొహెంజదారోకి మొత్తం 130 కిలోమీటర్లు, దక్షిణంగా 130 కిలోమీటర్ల దూరంలో చన్హుదారో అయితే ఉంది. మొహెంజదారో పట్టణానికి చన్హుదారో పట్టణం అనేది దక్షిణంగా 130 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. అయితే ఈ చన్హుదారో అనేది చన్హుదారో పట్టణాన్ని త్రవ్వకాలు జరిపిన వారు ఎవరు అని అంటే 1931లో ఎంజి మంజుదార్, అలాగే 1935లో మాకేలు త్రవ్వకాలు అయితే జరిపారనమాట. 1931లోనేమో ఎంజి మంజుదార్ ఏమో త్రవ్వకాలు జరిపారు, 1935లో మాకేలు త్రవ్వకం జరిపారనమాట ఈ చన్హుదారో పట్టణానికి. అయితే ఈ చన్హుదారో పట్టణంలో ఉన్న ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే కోట లేదా రక్షణ గోడ, రక్షణ గోడ లేని ఏకైక నగరం. కోట గోడ లేదా రక్షణ గోడ లేని ఏకైక నగరం ఏది అని అంటే చన్హుదారో. మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, సింధు నాగరికతని దేవాలయాలు లేని నాగరికతగా చెప్పుకున్నాము. అలాగే ఈ చన్హుదారో పట్టణంకి చుట్టూ రక్షణ గోడ కానీ కోట కానీ లేని ఏకైక నగరం ఈ చన్హుదారో పట్టణం. అలాగే ఇక్కడ దొరికిన ఇంకా ఆధారాలు ఏంటి అని అంటే త్రవ్వకాల్లో బయటపడ్డ ఆధారాలు సిరాబుడ్డి, పూసల తయారీ పరిశ్రమలు, అలాగే పెదాలకు రాసుకునే రంగు అంటే లిప్స్టిక్స్, నెమలి బొమ్మ, ముత్యాల పరిశ్రమ, బొమ్మల కేంద్రం, అలాగే కుక్క పిల్లిని తరిమినట్లుగా ఉన్న పచ్చి ఇటుక.
పచ్చి ఇటుక అనేవైతే ఇక్కడ ఈ పట్టణంలో అయితే బయటపడినట్టు మనకి చరిత్రకారులు తెలుపుతున్నారు. సిరాబుడ్డి అంటే ఇంక్ పెట్టి రాస్తారు కదా, సో సిరాబుడ్డి, పూసల తయారీ పరిశ్రమలు, ముత్యాల పరిశ్రమలు, నెమలి బొమ్మ, అలాగే బొమ్మల కేంద్రము, పెదాలకు అంటే లిప్స్టిక్స్, ఇలాంటివి ఇక్కడ దొరికిన ఆధారాలు అన్నమాట చన్హుదారో పట్టణంలో. అలాగే ఈ చన్హుదారో పట్టణం ఇక్కడ దొరికిన ఇంకొకటి ఏంటంటే మనం ఆల్రెడీ దిగుమతుల్లో చెప్పుకున్నాము, ఖర్జూరాలు, అరటిపండ్లు, దానిమ్మ ఇవి కూడా సింధు నాగరికతలో అయితే వాళ్ళు పండించుకున్నారు అని చెప్పేసి మనం చెప్పుకున్నాము. ఈ ఖర్జూర, దానిమ్మ, అరటిపళ్ళకు సంబంధించిన ఆధారాలు కూడా ఈ చన్హుదారో పట్టణంలో అయితే దొరికాయి అన్నమాట. ఖర్జూరము, దానిమ్మ, అరటిపళ్ళకు సంబంధించిన ఆధారాలు చన్హుదారో పట్టణంలో అయితే కనిపించాయి. అలాగే ఈ సింధు నాగరికత చరిత్రలో ఉన్న నాలుగవ పట్టణం ఏంటంటే రంగాపూర్. ఈ రంగాపూర్ గురించి ఇది 1900 ఈ రంగాపూర్ ఏంటంటే దీన్ని 1931లో ఎంఎస్ వాట్స్ గారు అయితే త్రవ్వకాలు కనుగొన్నారు. 1931లో ఎంఎస్ వాట్స్ గారు అయితే త్రవ్వకాలు కనుగొన్నారు. అలాగే రంగాపూర్లో వరిని పండించిన ఆధారాలు దొరికాయన్నమాట. ఈ రంగాపూర్ అనే పట్టణంలో ఈ సిటీలో ఏంటంటే వరిని పండించిన ఆధారాలు లభించాయి. అలాగే రంగాపూర్ ఎక్కడుందంటే గుజరాత్లో ఉంది, ప్రస్తుతం గుజరాత్లో ఉందన్నమాట ఈ రంగాపూర్ అనే పట్టణము. అలాగే ఐదో పట్టణం వచ్చేసి కాళీబంగన్. ఈ కాళీబంగన్ అంటే అర్థం ఏంటంటే నల్లని గాజులు అని అర్థం. కాళీబంగన్ అంటే అర్థం ఏంటంటే నల్లని గాజులు అని అర్థం. ఈ కాళీబంగన్ వచ్చేసి ఈ కాళీబంగన్ రంగాపూర్ని 1931లో ఎంఎస్ వాట్స్ గారు అయితే త్రవ్వకాలు జరిపారు. అలాగే కాళీబంగన్ వచ్చేసి ఈ త్రవ్వకాలు ఎవరు జరిపారు అని అంటే 1953లో డాక్టర్ ఏ ఘోష్ గారు, అలాగే 1961లో బికే దాసర్ గారు, అలాగే బిబి లాల్ గారు అయితే ఈ త్రవ్వకాలను జరిపారనమాట. 1953లోనేమో డాక్టర్ ఏ ఘోష్ గారు, అలాగే 1961లో బికే దాసర్ గారు, అలాగే బిబి లాల్ గారు అయితే ఈ కాళీబంగన్ త్రవ్వకాలు అయితే జరిపారనమాట. ఈ కాళీబంగన్ అంటే నల్లని గాజులు అని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ కాళీబంగన్ ఎక్కడుంది అని అంటే రాజస్థాన్లోని గగ్గర్ జిల్లాలో, గంగానగర్ జిల్లాలో గగ్గర్ నది ఒడ్డున అయితే ఉన్నదన్నమాట. ఈ కాళీబంగన్ అనేది రాజస్థాన్లో గంగానగర్ జిల్లాలో గగ్గర్ నది ఒడ్డున అయితే ఈ కాళీబంగన్ ఉందన్నమాట. ఈ కాళీబంగన్ ఏంటంటే ఇండియాలో ఫస్ట్ వ్యవసాయం ప్రారంభం జరిగింది కూడా ఈ కాళీబంగన్ సిటీలోనే. ఇండియాలో, భారతదేశంలో ఫస్ట్ సింధు నాగరికత చరిత్రలో మొట్టమొదటిసారిగా వ్యవసాయం ప్రారంభించిన పట్టణం ఏది అంటే కాళీబంగన్ పట్టణం. ఈ కాళీబంగన్లో దొరికిన మరొక ఆధారం ఏంటంటే ఫస్ట్ తొలిసారిగా నాగల్ని వాడిన ఆనవాళ్ళు కూడా ఈ కాళీబంగంలో దొరికాయి. నాగల్ని వాడిన ఆనవాళ్ళు కూడా ఈ కాళీబంగంలో దొరికాయి అన్నమాట. అలాగే ఈ కాళీబంగం వచ్చేసి ఇక్కడ ఇంకా దొరికిన ఆధారాలు ఏంటంటే అగ్ని వేదికలు, అలాగే వంట ఎముకలు, మట్టి ఇటుకల వేదికలు ఈ కాళీబంగంలో దొరికిన ఆధారాలు. అగ్ని వేదికలు, వంట ఎముకలు, మట్టి ఇటుకలు, అలాగే మట్టి ఇటుకల వేదికలు అనేవి ఈ కాళీబంగన్ పట్టణంలో దొరికిన ఆధారాలు. అలాగే ఇక్కడ దొరికిన ఇంకొకటి ఏంటంటే నగిషీతో చేసినటువంటి కూడుకున్నటువంటి ఇటుకలు కూడా దొరికాయి అన్నమాట. ఆ నగిషీ పనితనం అంటారు కదా, సో ఆ పనితనంతో కూడుకున్న ఇటుకలు కూడా ఈ కాళీబంగన్ పట్టణంలో అయితే బయటపడినాయి. ఈ కాళీబంగన్ పట్టణం అనేది 1953లో డాక్టర్ ఏ ఘోష్ గారు, 1961లో బీకే దాసర్, బిబి లాల్ గారు అయితే త్రవ్వకాలు చేపట్టారు. ఈ కాళీబంగన్ అంటే అర్థం ఏంటంటే నల్లని గాజులు అని అర్థము. ఈ కాళీబంగన్ ప్రస్తుతం రాజస్థాన్లోని గంగానగర్ జిల్లాలో గగ్గర్ నది ఒడ్డున అయితే ఉందన్నమాట. రంగాపూర్ ఏమో గుజరాత్లో ఉంది. ఈ కాళీబంగంలోనే మొట్టమొదటిసారిగా వ్యవసాయం ప్రారంభమైంది. అలాగే ఇక్కడ నాగలితో కూడుకున్న ఆనవాళ్లు బయటపడ్డాయి. ఒంటె ఎముకలు, అగ్నివేదికలు, మట్టి ఇటుకలతో కూడిన వేదికలు కూడా ఈ కాళీబంగన్ పట్టణంలో అయితే బయటపడినాయి అన్నమాట. తర్వాత ఆరో పట్టణం వచ్చేసి లోథాల్ పట్టణము. ఈ లోథాల్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. మొహెంజదారో అంటే అర్థం మృతుల దిబ్బ అని చెప్పుకున్నాం కదా, అలాగనే లోథాల్ అంటే కూడా మృతుల దిబ్బ అని ఒక అర్థం అయితే వస్తుందన్నమాట. దీన్నే మినీ హరప్ప అని కూడా పిలుస్తారు. ఈ లోథాల్ పట్టణాన్నే మినీ హరప్ప అని కూడా పిలుస్తారనమాట. లోథాల్ పట్టణాన్ని 1957లో ఎస్ఆర్ రావు వాట్స్ గారు త్రవ్వకాల్లో బయటపడినట్టు చెప్పారు. లోథాల్ పట్టణం అనేది 1957లో ఎస్ఆర్ రావు వాట్స్ గారి త్రవ్వకాల్లో బయటపడిన పట్టణము లోథాల్ పట్టణం. ఈ లోథాల్ పట్టణం అంటే అర్థము మృతుల దిబ్బ అని ఒక అర్థమైతే వస్తుంది. ఇదే అర్థము మొహెంజదారో పట్టణానికి కూడా మృతుల దిబ్బ అని అర్థమైతే వస్తుందన్నమాట. అలాగే ఈ లోథాల్ పట్టణము మినీ హరప్ప అని కూడా పిలుస్తారు. ఈ లోథాల్లో మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, ప్రపంచంలోని తొలి టైడల్ ఓడరేవు అని చెప్పేసుకున్నాము. ప్రముఖ ఓడరేవు, నౌకా నిర్మాణ కేంద్రము లేదా నౌకాశ్రయ పట్టణం అని కూడా ఈ లోథాల్ పట్టణాన్ని అయితే పిలుస్తారు. నేను వీలైతే ఈ లోథాల్ పట్టణం యొక్క ఓడరేవుని పక్కన మెన్షన్ చేస్తానండి, ఇమేజ్ అయితే యాడ్ చేస్తాను, కుదిరితే చూడండి. టైడల్ ఓడరేవు అంటే ఏంటంటే ఈ తొలి టైడల్ ఓడరేవు ప్రపంచంలోనే. టైడల్ ఓడరేవు అంటే ఓడ సముద్రంలో ఆటుపోట్లకి ప్రభావితమయ్యే ఒక ఓడరేవు అనమాట. అంటే ఆటుపోట్ల కారణంగా, సముద్రం యొక్క ఆటుపోట్ల కారణంగా నీటి మట్టం ఎత్తు తగ్గుతూ పెరుగుతూ వస్తుందన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఓడరేవులు ఓడలు అనేవి నీరు లోతుగా ఉన్నప్పుడు మాత్రమే లోపలికి ప్రవేశించగలవు, లేకపోతే బయటికి రాగలవు. ఒకవేళ ఆటుపోట్లు ఒకవేళ ఎక్కువైనా తక్కువైనా ఓడలు దాంట్లోనే ఉండిపోతాయి అన్నమాట. అందుకే దాన్ని టైడల్ ఓడరేవు అని చెప్పేసి లోథాల్ ఓడరేవుని అయితే అంటారు. ఈ టైడల్ ఓడరేవు ఎక్కడుంది అంటే గుజరాత్లోని అహ్మదాబాద్లో అయితే ఈ లోథాల్ యొక్క ఓడరేవు, టైడల్ ఓడరేవు అయితే ఉంది. ఈ లోథాల్ అనేది సబర్మతి నదికి ఉపనది అయినటువంటి బొగోవా నది ఒడ్డున కలదనమాట. ఈ బొగోవా నది ఒడ్డున ఈ లోథాల్ పట్టణం అయితే ఉంది. ఈ బొగోవా నది అనేది సబర్మతి నదికి ఉపనది. ఈ బొగోవా నది ఒడ్డున లోథాల్ పట్టణం ఉంది. ఈ బొగోవా నదికి ఉపనది ఏంటంటే సబర్మతి నదికి ఉపనది ఈ బొగోవా నది. అలాగే అప్పుడు లోథాల్ సింధు నాగరికత చరిత్ర లోథాల్లో స్కేల్ని కొలబద్దగా యూజ్ చేసేవాళ్ళు. కొలబద్ద కొలిచే త్రాసులాగా అయితే స్కేల్ని అయితే వాళ్ళు యూజ్ చేశారు. కొలబద్దలు అని అంటారు కదా, సో వాటిని అయితే యూజ్ చేసేవాళ్ళు. ఈ లోథాల్ పట్టణంలోనే మనకు దొరికిన ఆధారాలు ఏంటి అని అంటే త్రాసు కంచురాడ్ ఆధారాలు ఈ లోథాల్ పట్టణంలో దొరికాయి. త్రాసు కంచురాడ్ ఆధారాలు ఈ లోథాల్ పట్టణంలో అయితే దొరికాయి అన్నమాట. అలాగే కాల్చిన మట్టితో చేసినటువంటి గుర్రపు బొమ్మ కూడా ఇక్కడ దొరికినట్టు చెప్తున్నారు. కాల్చిన మట్టితో చేసినటువంటి గుర్రపు బొమ్మ, ఈ గుర్రపు బొమ్మ కూడా ఈ లోథాల్ పట్టణంలో దొరికింది. ఈ గుర్రపు బొమ్మ అనేది కాల్చిన మట్టితో చేసినట్టు చరిత్రకారులు చెప్తున్నారు. అలాగే వెరీ ఇంపార్టెంట్, లోథాల్ పట్టణంలో మనం ఆల్రెడీ మన హిస్టరీలో చదువుకుంటూనే ఉంటాము, సతీ సహగమనానికి సంబంధించిన ఆధారాలు ఈ లోథాల్ పట్టణంలోనే దొరికాయి. సతీ సహగమనానికి సంబంధించిన, సతీ ఆచారానికి సంబంధించిన ఆనవాళ్లు ఎక్కడ దొరికాయి అని అంటే లోథాల్ పట్టణంలో దొరికాయి. మనము ఆల్రెడీ చెప్పుకున్నాము సింధు నాగరికతలో ముఖద్వారాలు అనేవి వీధి వైపున ఉండేవి కాదు అనని. అయితే లోథాల్ పట్టణంలో మాత్రము ప్రధాన ముఖద్వారాలు అనేవి రోడ్డు వైపుకు ఉండేవన్నమాట. లోథాల్ పట్టణంలో ప్రధాన ముఖద్వారాలు, ఇళ్లకు సంబంధించిన ముఖద్వారాలు కావచ్చు, భవనాలకు సంబంధించిన ముఖద్వారాలు కావచ్చు, రోడ్డు వైపుకు ప్రధాన ముఖద్వారాలు గల ఏకైక పట్టణం ఏది అని అంటే లోథాల్ పట్టణం. ఏకైక పట్టణం ఇది. ఇది లోథాల్ పట్టణము. లోథాల్ పట్టణంలో మాత్రమే ప్రధాన ముఖద్వారాలు రోడ్డు వైపుకు గల ఏకైక పట్టణం లోథాల్ పట్టణం మాత్రమే. మిగతా అన్ని సిటీస్లో వీధి వైపు ముఖద్వారాలు అయితే ఉండేవి కాదు, కానీ లోథాల్ పట్టణంలో మాత్రమే ఈ ప్రధాన ముఖద్వారాలు రోడ్డు వైపున ఉండేవి. అలాగే మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, వాళ్ళకి వినోదం ఏంటంటే చదరంగము, సంగీతము, నాట్యము, జూదము ఇది చెప్పుకున్నాం కదా. దానికి సంబంధించిన పరిశ్రమలు అంటే దుకాణాలు ఈ లోథాల్ పట్టణంలో బయలుపడ్డాయి. చెస్ బోర్డు, లోహ పరిశ్రమలు, అలాగే ఆభరణాలు తయారు చేసే దుకాణాలు ఈ లోథాల్ పట్టణంలో బయలుపడ్డాయి అన్నమాట. ఈ లోథాల్ పట్టణంలోనే సతీ ఆచారానికి సంబంధించిన ఆనవాళ్లు దొరికాయి. అలాగే ఈ లోథాల్ పట్టణంలో మాత్రమే రోడ్డు వైపుకు ముఖద్వారాలు, ప్రధాన ముఖద్వారాలు అనేవి రోడ్డు వైపుకు మాత్రమే ఉండేవి. అలాంటి సింధు నాగరికతలో గల ఏకైక పట్టణం ఏది అని అంటే లోథాల్ పట్టణం అన్నమాట. అలాగే లోథాల్ పట్టణానికి సంబంధించిన ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఒక వర్తకుని గృహం అయితే త్రవ్వకాల్లో బయటపడింది. ఆ గృహంలో 12 స్నానపు గదులు ఉన్నట్టు, 12 స్నానపు గదులు ఆ వర్తకుని గృహంలో అయితే ఉన్నాయన్నమాట. 12 స్నానపు గదులు ఆ బయటపడ్డ వర్తకులు, ఒక వ్యాపారస్తుని గృహం, ఒక ఇంట్లో ఒక బిజినెస్ చేసే వ్యక్తి ఇంట్లో 12 స్నానపు గదులు ఉన్న త్రవ్వకాల్లో బయటపడ్డాయంట ఒక్క గృహంలోనే. అలాగే ఈ లోథాల్ పట్టణంలో మనము పంచతంత్రం మనకి టీవీలో వస్తుంది కదా, సో పంచతంత్రంలో ఒక నక్క కథ గురించిన నక్క కథ లాంటిది ఒక జార్ మీద, ఒక కూజా మీద చెక్కినట్లు ఆనవాళ్ళు అయితే బయటపడ్డాయి. ఎక్కడ అని అంటే కాళీబంగన్ లోథాల్, కాళీబంగన్లో అలాగే లోథాల్లో ఈ నక్క కథ గురించినటువంటి ఒక చిత్రము, ఆ నక్క కథ స్టోరీ చిత్రం మొత్తం కూడా ఆ జారు మీద చెక్కినట్లు కనపడింది. ఎక్కడ అనంటే కాళీబంగన్ లోథాల్లో అయితే బయటపడినట్టు ఆధారాలు ఉన్నాయన్నమాట. ఇదండి ఈరోజు మనం చన్హుదారో అలాగే రంగాపూర్, లోథాల్, కాళీబంగన్ గురించిన విషయాలు అయితే నేర్చుకుందాము. నెక్స్ట్ క్లాస్లో మిగతా పట్టణాల గురించి అయితే నేర్చుకుందాము. ఈ క్లాస్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఇంకా మీకు సబ్జెక్ట్కి సంబంధించిన ఏదైనా డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది బోర్డు కనపడట్లేదు అంటున్నారు, ఇప్పుడు మీకు క్లారిటీగా కనపడుతుందో లేదో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ క్లాస్ మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న బేసిక్స్ కోసం, Indian history గురించి బేసిక్స్ బిగినర్స్ ఉంటే మాత్రం వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే లైక్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching.